హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కూడా, దాన్ని కూడా క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, మీకు వీలున్నప్పుడు చూసేయచ్చు. తర్వాత ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి నాది ఇది 5th week ఉప్పు దీపం అనమాట. ఇప్పుడైతే మొత్తం ఇట్లా ప్రమిదలను అయితే నీట్గా కడుక్కొని బాగా పసుపు అంతా పట్టించుకోవాలన్నమాట. మీరు ఈ కార్తీక మాసంలో ఫస్ట్ సోమవారం ఎక్కడికి వెళ్ళారు? మేమైతే ఫస్ట్ సోమవారము అనుకోకుండా తుఫాను వల్ల పిల్లలకి ఇక్కడ హాలిడేస్ ఇచ్చారనమాట. పైగా మాకు సోమవారం ఫస్ట్ రోజు అయితే అసలు వర్షాలే రాలేదు, వర్షం పడలేదన్నమాట. అందుకని చెప్పి అప్పటికప్పుడు అనుకొని మాకు ఇక్కడ దగ్గరలో ఉన్న కన్యతీర్థంకైతే వెళ్ళాము. అక్కడ వచ్చేసి ఫస్ట్ సోమవారం కదా, చాలామంది జనం వచ్చారనమాట. అక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్ అనమాట. అక్కడ ప్రతి పౌర్ణమికి చాలామంది నైట్ అక్కడే నిద్ర చేస్తారనమాట. అట్లా 9 వారాలు, 11 వారాలు అట్లా నిద్ర చేస్తారనమాట. అక్కడ అమ్మవారు వచ్చేసి రాత్రిపూట చిన్నపిల్ల రూపంలో తిరుగుతూ ఉంటుందని అక్కడ పూజారి అయితే ఇంతకుముందు మేము వెళ్ళినప్పుడు చెప్పారనమాట. కాకపోతే ఇంకా మేము చిన్నపిల్లప్పుడు స్కూల్లో ట్రిప్ వేసినప్పుడైతే అక్కడ ఇంకా ఎక్కువ మాడి చెట్లు అట్లా ఉండేవి. ఇప్పుడైతే అంత లేవన్నమాట, కొన్ని కొన్ని కొట్టేసేసారు. మేము చిన్నప్పుడు పోయినప్పుడు మొత్తం గుహలలో నుంచి పోయినట్లుగా ఉన్నిందనమాట. ఏదైనా పాత కట్టడాలు పాతవే కదా. ఇప్పుడు ఏమంటే మొత్తం మళ్ళీ రీమోడలింగ్ చేశారనమాట గుడి వచ్చేసి అంతా. అప్పుడు గుళ్ళు అంతా చిన్న చిన్నగా లోపలికి వంగిపోవడము, అమ్మవారు చిన్నగా అట్లా ఉండేవారు కదా. ఇప్పుడైతే కొంచెం కొత్తగా కట్టారు కాబట్టి పాత కట్టడాలే చాలా బాగుంటాయి అన్నమాట చూడ్డానికి. తర్వాత వచ్చేసి ఇంకా ఇప్పుడు ఈ ప్రమిదలన్నిటినీ ఇలా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. నాకు 4th week చేసినా కదా, తర్వాత 5th week ఇది వచ్చేసి చాలా రోజులైతే పెండింగ్ పడిందనమాట. ఎందుకంటే తర్వాత దసరా పండుగ వచ్చింది, అందరం కలుసుకుంటాం కదా దసరాలలో. కొంచెము మామూలుగా పిల్లలతో అంతా హడావిడిగా ఉంటుంది కాబట్టి ఉత్త పూజ చేసుకునేదాన్ని అనమాట. ఇలా స్పెషల్గా ఉప్పు దీపం అంటూ ఏం వెలిగించలేదు. అందుకని చెప్పి ఇంకా ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు వచ్చేసి ఇది 5th week అనమాట, 5వ వారం ఉప్పు దీపము. చాలా ప్రశాంతంగా వెలిగించుకున్నాను అనమాట. మామూలుగా దీపం అంటేనే మనము ఒక మంచి వైబ్రేషన్ కదా, మంచిగా ఉంటుంది. తర్వాత కార్తీక మాసము. ఈ కార్తీక మాసం అంటే అసలు చుట్టూ ఎక్కడ చూసినా దీపాలతో చాలా అందంగా ఉంటుంది కదా అసలు. తర్వాత అయితే ఇక్కడ నేను మామూలుగానే పూజ చేసుకున్నాను అనమాట దేవుడి రూమ్ గదిలో. ఇప్పుడు ఇంకా ఈ ఉప్పు దీపంని అలంకరించుకున్న ఈ ప్రమిదల్ని కొంచెం ఉప్పు వేసి అలాగే ఒక ప్లేట్లో పెట్టుకొని కింద తగినంత నూనె వేసి ఒక 2 ఒత్తులు వేసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి మనము ఉన్న పూలతో ఎన్ని పూలు ఉంటే అన్ని అలంకరణ అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి మనము చాలా మంచిగా అలంకరించుకోవచ్చు అనమాట. ఇట్లా పూలతో, ఇంకా ఎర్రటి పూలతో, నాకు ప్రస్తుతానికైతే ఈ పూలు ఉన్నాయని చెప్పి ఈ పూలతో అలంకరించుకుంటున్నాను. మీరు first సోమవారం ఎక్కడికి వెళ్ళారు కామెంట్ చేయండి. మేమైతే చెప్పాను కదా, పిల్లలకి హాలిడే ఇచ్చి అప్పటికప్పుడు అనుకొని అయితే మేము కన్యతీర్థం పోయామన్నమాట. అసలు అనుకోకుండా చాలా మంచి ప్రదేశానికైతే పోయాము. చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అక్కడ 12కు అనుకున్నాం అనమాట. అప్పటికప్పుడు అనుకొని వెళ్ళాము. ఏమంటే సోమవారాలు అక్కడ ఇట్లా కార్తీక సోమవారాలలో అక్కడే భోజనాలు కూడా పెడతారు కాబట్టి అట్లే అక్కడే అమ్మవారిని శివయ్యని దర్శించుకొని భోంచేసుకున్నాం అనమాట. తర్వాత ఇక్కడ ఇంకా అంతా చూసుకొని అట్లే ఇంకా టైం ఉంది కదా అని చెప్పి అయితే గండికోటకు కూడా పోయామన్నమాట. మీకు షార్ట్స్లలో ఆల్రెడీ కన్యతీర్థంకి పోయిన వీడియోలన్నీ అప్లోడ్ చేశానండి. కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూసేయండి. తర్వాత గండికోటకు కూడా వెళ్ళి అక్కడ జిప్ లైన్ కూడా చేసామన్నమాట. చాలా బాగుంటుంది అసలు. గండికోట అంటేనే చాలా బాగుంటుంది కదా ఫొటోస్కి, వీడియోస్కి అట్లా. అట్లా అయితే మేము కూడా పోయి జిప్ లైన్ ట్రై చేసామన్నమాట. అట్లే కొన్ని వీడియోస్, కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. తర్వాత ఇంకా ఇక్కడ అంతా అగరబత్తితో దీపం వెలిగించుకొని ఒక పసుపు, కుంకుమ అలాగే అక్షింతలు వేసి నమస్కరించుకోవాలన్నమాట. మనకి మామూలుగా ఏదైనా కోరిక ఉండి కోరుకొని ఈ ఉప్పు దీపం అయితే వెలిగించుకోవచ్చు. నేనైతే మామూలుగా 9 వారాలు చేద్దాం అనుకున్నాను. అందుకని చెప్పి అయితే నేనైతే స్పెషల్గా కోరికంటూ ఏం కోరుకోలేదన్నమాట. అమ్మవారికి మనకి ఏం కావాలో తెలుసు కదా, అందుకని చెప్పి అయితే నేను జస్ట్ ఊరికే చేస్తూ ఉన్నానన్నమాట. ఇట్లా 9 వారాలు చేయాలని చెప్పి. ఎందుకంటే చూడండి, మనం ఇలా చేసుకున్నామనుకో ఎంత ప్రశాంతంగా ఉంటుంది తెలుసా. ఆ దీపంనైతే నేను ఎన్నిసార్లు చూసుకుంటుంటానో అసలు. అలా వెలిగించిన తర్వాత ఆ వెలుగులో అమ్మవారైతే చాలా బాగుంటుందన్నమాట, లక్ష్మీదేవి. తర్వాత ఇంకా ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా దీపం వెలిగించుకొని, అలాగే ఫ్రైడే కాబట్టి ఇట్లా గడపని కూడా పసుపు కుంకుమలతో అలంకరించుకొని దీపం పెట్టుకొని పూలతో అలంకరించుకున్నాను అనమాట. తర్వాత ఇంకా వచ్చేసి ఈరోజు నాకు మార్నింగ్ అయితే వీలు కాలేదండి. అందుకని చెప్పి ఇంకా ఇట్లా ఈవినింగే చేసుకున్నాను అనమాట. ఈవినింగ్ అయితే ఇట్లా బయట కూడా దీపాలు వెలిగించుకుంటాం కదా, చాలా బాగుంటుంది అని చెప్పి. ఈ వీడియో నచ్చితే లైక్. Thank you.